మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని 29వ వార్డులో congressparty 10 సంవత్సరాల క్రితం ఇందిరమ్మ పేరుతో కట్టించిన ఇళ్లను 3 సంవత్సరాల క్రితం గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ పేర్లతో 80 ఇళ్లు ఇచ్చారు. ఆ ఇళ్ల పక్కనే వాటర్ ట్యాంక్ ఉన్న గత ప్రభుత్వం ఆ ఇళ్లకు మంచినీటి సదుపాయం కల్పించకపోవడంతో అక్కడ నివసిస్తున్న పేద ప్రజలు తాగునీటి కోసం విలవిలలాడుతున్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న నాయకులు అక్కడ ఉన్న ఇబ్బందులను samidigopalreddy దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే samidigopalreddy అక్కడికి చేరుకొని సమస్యలను పర్యవేక్షించి సమస్య చాలా తీవ్రంగా ఉందని తెలుసుకొని ఈ విషయాన్ని మహేశ్వరం నియోజకవర్గం congressparty ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్యలకు పరిష్కారం చూపుతానని స్థానికులకు samidigopalreddy హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటెస్టెడ్ కార్పొరేటర్ దారావత్ స్వామి నాయక్, నక్క బాలకృష్ణ, telangana రాష్ట్ర youth Congress secretary Samidi Charan Reddy, Jatavath Sona, Ramavath Ravi, Shankar, Hathiram, Devadas, Ravinder తదితరులు పాల్గొన్నారు.
లేరు. ఒక్కొక్కసారి ఆ నీళ్ళు అవే నీళ్ళు తాగడం వల్ల దురదలు, హాస్పిటల్ పాలవుతారు, బెందులు వచ్చేస్తున్నాయి. ఏం చేస్తారు, కిందికి పోయి ఈ టైంలో ఎవరు తీసుకొస్తారని చెప్పేసి వాళ్ళ కూడా ఉద్దేశం అన్న. ఒక మంచినీళ్ళు మీది ఇప్పుడు మన దిక్కెళ్ళి మీరు సాయం చేసి అనుకో చెప్పారు, కానీ ఆ నీళ్ళు కూడా పెట్టేసి అనుకో అందరం వ్యాధి పెట్టుకుంటాం అన్న.
అది కాకుండా మాకు 18 సంవత్సరాల నుంచి ఇదే బోర్ ఉంది, ఇదే బోర్ నడుస్తుంది. ఈ బిల్డర్ కాంట్రాక్ట్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఒక బోర్ వాళ్ళు వేయాలి. యాక్చువల్గా ఈ నిధుల పైసలతోనే బోర్ వేయాలి. ఈ నిధుల పైసలతోనే బోర్ వేయకుండా ఉన్న బోర్నే వాడిపించుకొని ఇదే బోరు ఊడా కాలనీకి పోతుంది, మమ్మల్ని పోతుంది. మాకు ఆ వాటర్ వల్ల చాలా ఇబ్బంది ఉంది.
అందుకోసానికి మీ సాయం ఏదన్నా చేస్తే మాకు మంచినీళ్ళది సంపు ఉన్నది, ఆ సంపుల మాకు దీనికి మంచినీళ్ళు హెల్ప్ చేస్తే మీకు చాలా thanks.
ఎప్పుడైతే ఎలక్షన్లకు మనం వచ్చినామో ఇక్కడ స్థానికంగా కిచ్చెన్న లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసిండు. అప్పుడు KLR గారు కూడా మనకు ఇక్కడ మాట ఏమి ఇచ్చారంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నన్ను గెలిపించుకుంటే మీకున్న సమస్యలన్నింటిని కూడా తీరుస్తా అని చెప్పిండు అన్నాడు కదా. ఖచ్చితంగా ఆ సార్ దగ్గరికే నేను రేపు పోతా, మాట్లాడతా, మీ సమస్యను నేను క్లియర్గా ఆయన కళ్ళ కట్టినట్టు నేను చూపిస్తా. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకుంటాం. ఓకేనా తల్లి? అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 29వ వార్డులో ఉన్నాం. ఇక్కడ ప్రధానమైన సమస్య నీటి సమస్య. దాదాపు 10 సంవత్సరాల క్రితం ఇక్కడ ఫౌండేషను ఇందిరమ్మ ఇండ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ ఇండ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా వరకు పూర్తి అయినాయి. తర్వాత అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పనులు చేసుకుంటూ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్లకు కొంతమందికి ఈ ఇండ్లను కేటాయించడం జరిగింది. దాదాపు 80 ఇండ్లు, ఈ 80 ఇండ్లని కేటాయించడం జరిగింది. ఇనాగ్రేషను టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అప్పటి మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ఇండ్లని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కనీసం లబ్ధిదారులకు ఇచ్చేటప్పుడు కరెంటు బాగుందా, రోడ్లు ఉన్నాయా, డ్రైనేజ్ సిస్టమ్ బాగుందా, మంచి నీటి సదుపాయం ఉందా అని ఒకసారి ఆలోచించి ఇచ్చుంటే బాగుండేది. ఉన్న పనంగా అప్పుడు ఏదో తూతు మంత్రంగా ఇండ్లు కేటాయించినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్లకు మంచి నీరు లేదు. హైదరాబాదులో కూతవేటు దూరంలో ఇది ఒక పెద్ద కార్పొరేషను. ఇప్పటి వరకు వాళ్లకు మంచినీరు లేదు అని అంటే ఈ సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఖచ్చితంగా వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా తీరుస్తామని చెప్పి మేము మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారమే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. What ever maybe, ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళకున్న సమస్యను మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తీరుస్తుంది. ముఖ్యంగా మాకు ఇక్కడ స్థానికంగా కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు, వారు మాజీ శాసనసభ్యులు, మహేశ్వర నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆయనే ఉన్నారు కాబట్టి ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తాం. వీటితో పాటు కొన్ని సమస్యలు చెప్పారు, అవన్నిటిని కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా వీటి పరిష్కార దిశగా మేము అడుగులు వేస్తామని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళకు ఉన్నటువంటి సమస్యను ఏదేమైనప్పటికీ కూడా, అది ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి సమస్య అయినా కూడా మేము మా కిచ్చన్న లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతోటి వారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వీళ్లకు ఈ సమస్య నుంచి విముక్తి పడేటట్టుగా చూస్తామని మాటిస్తాం.